అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ఏ ఏవం వేద అన్న విభాగంలో మనం మన భారతీయ సాంప్రదాయంలో ఉన్న రకరకాల శాస్త్రాలు ఎలా ఆవిర్భవించాయి, వాటి వెనకాల రహస్యం ఏమిటి, అదంతా కూడా విహంగ దర్శనం చేసుకుంటాం, బర్డ్స్ వ్యూ అని జ్ఞాపకం చేస్తూ, ఇది ఏకపది, ద్విపది, చతుష్పది, అష్టాపది వరకు చెప్పుకున్నాం. ఇక నవపది, ఈ ఎనిమిదే కాకుండా మళ్ళీ వేరే కారణాలతోటి 9 పదాల కింద మారాయి. వీటికి ఏమనుకోకపోతే మీరు ఆధునిక యుగంలో కొన్ని కొన్ని సన్నివేశాల్లో ఉదాహరణలు కూడా తీసుకుంటూ ఉంటాం, అది గమనించండి. ఇది కేవలం కాలక్షేపానికో జోకుల్లా వేయడానికో మాత్రం కాదు, ఆ శాస్త్రానికి ఉన్న విలువ చెప్పడం కోసం ఉపయోగిస్తున్నాం. ఇక మొదటిది ఏమిటి దాంట్లోనూ మీమాంస అంటారు. మీమాంస అంటే అసలు పదానికి అర్థం వేరే ఉంది, ఆంగ్లంలో దీని తగ్గ పదం దొరకదు మనకి. అనాలిసిస్ అంటారు. అంటే ఒక సంఘటన జరిగింది, లేదా ఒక పదం వచ్చింది, ఒక సన్నివేశం ఉంది. ఈ సన్నివేశం ఇలా జరిగి ఉండొచ్చా, ఇలా జరగడానికి కారణం ఇదై ఉంటుందా, ఇలా జరుగుంటే ఏం జరిగి ఉంటుంది, ఇలా తర్కం అంటారు. తర్కం మళ్ళీ అది వేరే, ఇది మీమాంస అంటారు. అంటే మీమాంస అంటే అర్థమాట ఏంటన్నమాట, దీనికి వెనకాల ఏది కారణము ఇది తెలుసుకోవడం, దీన్ని మీమాంస అంటారు. అందుకనే మన వాళ్ళు ఏదైనా ఆర్గ్యుమెంట్ చేసేవాడు, ఒరే ఆ మీమాంస నీకు అక్కర్లేదురా అంటారు. అంటే ఏమిటి, జరిగిందేదో జరిగిపోయింది, ఇది ఎలా జరిగితే ఏమైంది, మరొకటి ఏమవుతుంది, ఇది నీకు అక్కర్లేదు అంటారు. ఇది మీమాంస. ఇది ఒక అద్భుతమైన శాస్త్రము. రాను రాను సంస్కృతంలో ఇది చదివే వాళ్లే తక్కువైపోయారు. ఇది ప్రత్యేకించి వేదాంత శాస్త్రానికి చాలా బాగా ఉపయోగిస్తారు మీమాంసా శాస్త్రం అన్నది. అది చాలా విశేషం. ఒక తమాషా ఏమిటంటే, వెనకటికి ఒక మహారాజు గారి దగ్గరికి బ్రాహ్మణోత్తముడు వస్తే ఆయన అన్నాడు, ఏమయ్యా నాకేదో చూపించు, నాకేం బతుకుతాడు చూపించు, కాస్త చూపించినట్టయితే నీకు ఆశీస్సులు కలగజేస్తానన్నాడు. అంటే రాజుగారు నవ్వి, ఏదో నీకిచ్చి నీ ఆశీస్సు పొందడం కంటే నాకు నేనే ఆశీస్సు తీసుకోకూడదా అన్నాడు. పాపం నిజమే, ఎదుటివాడి దండం పెట్టి అవతలవాడి ఆశీస్సు తీసుకోవడం కంటే నాకు నేనే అద్దంలో చూసుకుని దండం పెట్టుకుని నాకు నేనే ఆశీస్సు తీసుకుంటే ఉపయోగం ఉండదా అంటే, ఆ పండితుడు నవ్వి అన్నాడు, మహారాజా గడ్డి తిని ఆవు పాలిస్తుంది. ఆ పాలతో యజ్ఞం చేస్తాం మనమంతా కూడాను, పెరుగుతోటిను. ఓ పని చేద్దాం, గడ్డి తిని ఆవు పాలిచ్చే బదులుగా ఆ గడ్డేదో మనమే తిందాం, మనలోంచే పాలు వస్తాయేమో చూద్దాం, వచ్చే అవకాశం ఉంటుందా అని చివాట్లు పెట్టాడు. అంటే మీమాంస అంటే గడ్డి మనిషి తింటే వాడికి పాలలా రావటం లేదో, గడ్డి పశువు తింటే దానికి ఎందుకు మావుతో, ఇది తెలవాలంటే కొన్ని శాస్త్రం తెలవాల్సి ఉంటుంది. అగో అల్లా నేర్పేది మీమాంస. అంటే లోతుగా వెళ్ళటం లేదు, గమనించండి మీమాంస. రెండవది న్యాయము. న్యాయం అంటే అర్థం ఏమిటంటే కోడ్ ఆఫ్ కాండక్ట్. ఇగో ఇది ఇలా జరుగుతుంది, ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, దీనికి పరిశేష న్యాయము ఫలానా, ఇది రాజకుటుంబ న్యాయము, లేదా రాజుగారితో సంబంధం ఉందంటే అలాంటి న్యాయం ఇది, రాజ సంబంధి న్యాయము, ఇలాగ దేవర న్యాయము అంటే ఏమిటనమాట. కొన్ని కొన్ని ఆచారాలు శాస్త్ర మర్యాదను అనుసరించి వచ్చి ఉంటాయి. ఇలాంటివి చెప్పేది న్యాయము. అంటే క్షీర నీర క్షీర న్యాయం అంటారు. నీళ్లు పాలు వేరు వేరు అంటే ఎలా తెలుసుకోవాలయ్యా, అలాగనమాట. చెప్పాను కదా లోతుగా వెళ్తలేదు వీటి కోసం అని చెప్పి దీన్ని న్యాయము అన్నారు. సాంఖ్యము సంఖ్యా సంబంధమైనవి మనకి రకరకాలు ఉన్నాయి. దీనికి పంచభూతాలని, లేదా షడ్రుచులని చెప్పి, లేకపోతే మనకి శరీరంలో ఉండే నవావరణలని, లేదా శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయన్నది, ఇలాంటివన్నీ కూడా సంఖ్యాపద కోశం అని ఒకటి ఉంటుంది. దాంట్లో సంఖ్యకి సంబంధించి ఒక వేదాంత శాస్త్రం చెప్తారు, ఇది సాంఖ్యము. తర్వాత యోగము. నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. యోగా అని చెప్పి ఏం చేయండి, మనకి తెలుగు వాళ్ళకి ప్రత్యేకత ఏమిటంటే యోగా అని ఉంటుంది, యోగం అని ఉంటుంది. దానికి ఇంగ్లీష్ పదంగా చేర్చి యోగా అంటే కానీ తృప్తి ఉండదు మనకి పాపం. అది దానికి ఇంగ్లీష్ పదం చేర్చడం, అదో చైనాని దిగుమతి అయిందన్నాం. ఆ మధ్యని విపాసన అని ఉండేది ఒకటి పాపం, మరి వాళ్ళు ఫాలో అవుతున్నా లేదు తెలియటం లేదు అది. అలాగే విపశ్చన అన్నారు ఇంకో పదాలు మారిపోతుంటాయి. అక్కడి యోగాల్లో కూడా రకరకాలు, జర్మనీ దిగుమతి అయిన ఒకళ్ళు, ఎక్కడ గ్రీకు నుంచి దిగుమతి అయిన ఒకళ్ళు, రోమ్ నుంచి ఒకళ్ళు, ఆ దక్షిణాఫ్రికా నుంచి ఒకళ్ళు, ఇలాగే యోగ శాస్త్రము. యోగ కర్మసు కౌశలం, యోగ శాస్త్రం ఇది. తరువాత పాశుపతమని, తర్కమని, తర్కం ఇంతకుముందు చెప్పుకున్నాం. దీనికే ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఏమిటో తెలుసునా? ఇది ఒకప్పుడు బొంబాయిలో జరిగిన సంఘటన. ఒక పెద్ద ఫ్లాట్ లోపల ఒక పెద్ద ఆయన హత్య చేయబడ్డాడు.
ఎలా చేయాలో తెలియటల్లా. అంటే హత్య గురించి కాదు, ఆ కేసు ఎలా సాల్వ్ చేయాలో. ఇన్స్పెక్టర్ వచ్చాడు, చూశాడు, అక్కడ ఒక్క చిన్న క్లూ దొరికింది. దాన్ని బట్టే పట్టుకోవాలి. పట్టుకుంటే తేడా వస్తే ఉద్యోగం పోతుంది. చిన్న లక్షాధికారులు. ఏమిటది? మరణించే పెద్ద మనిషి తాను మరణిస్తూ తన రక్తంతో ఎస్ అనే అక్షరం రాసిపోయాడు పాపం. ఆ ఎస్ అనే అక్షరంతో ఉన్న పేర్లున్న వాళ్ళు అక్కడ ఇంటి లోపల ఐదుగురు ఉన్నారు. నలుగురు మగవాళ్ళు, ఒక స్త్రీ. ఐదుగురికి అవకాశం ఉంది అతన్ని చంపడానికి, కోటీశ్వరుడు గనక. అతను వెంటనే వాళ్ళని పిలిచి ఆ ఐదుగురు లోపల అమ్మాయిని అరెస్ట్ చేశాడు. ఆ అమ్మాయి ఒప్పుకుంది. ఎలాగండి తర్కము మీమాంస ఇక్కడ పనిచేస్తుంది, లాజిక్ ఎలాగో తెలిసినా. మర్డర్ జరిగింది ఫ్లవర్ వాజ్ తోటి జరిగింది. ఫ్లవర్ వాజ్ తోటి కొట్టిన పువ్వులన్నీ ఎగిరిపడాలి కదండి. ఆడవాళ్ళకి పువ్వులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అందుకని ఆ పిల్ల ఏం చేసింది, పువ్వులన్నీ ఫ్లవర్ వాజ్లో ఉన్న తీసి టీపాయ్ మీద పెట్టి దాంతో నెత్తి మీద కొట్టింది. ఇది ఇలాంటిదే ఒకప్పుడు లండన్లో జరిగింది. ఒక యాక్సిడెంట్ అయ్యింది. చేసిన వాడు ఎవరో తెలియటం లేదు, చాలా ప్రమాదకరంగా జరిగింది. అది కారు యాక్సిడెంట్. ఇప్పుడైతే మనకి తెలుగునాట ఎవరికి పట్టింపులు, ఎన్ని యాక్సిడెంట్ అయినా వాడు పట్టించుకోడు, రెండు రాష్ట్రాల్లో కూడా. అక్కడ వచ్చిన వాడు మామూలు కానిస్టేబుల్, ఒక డౌట్ వచ్చింది వాడికి. ఆ టైర్ల జాడ చూస్తే 4 టైర్లలో ఒకటి కొత్తది అని గుర్తుపెట్టాడు. ఆ వెడల్పు చూసి ఇది కొత్తగా వచ్చిన టైర్ అండి మార్కెట్లోకి. ఆ కంపెనీ వాడికి ఫోన్ చేసి, ఇది చాలా ఖరీదు కదా, మీరు ఎన్ని అమ్మారు టైర్లు అన్నాడు. మేము ఈ వారంలో 4 అమ్మామండి అన్నాడు వాడు. ఈ 4 ఎవరు కొని ఉంటారో చూస్తూ ఒక్కొక్కరిని చెక్ చేశాడు. 24 గంటలు తిరగకుండానే అరెస్ట్ చేశాడు. ఇది తర్కం అంటే పద్ధతి అన్నమాట. ఇంకొకటి చిన్న ఉదాహరణ. ఒక పెద్ద స్మగ్లరు ఇంటర్నేషనల్ హోటల్లో మకాం చేస్తున్నాడు. పట్టుకోవాలి. ఇన్స్పెక్టరు పెన్నుల కంపెనీ వాడి వేషం వేసుకెళ్ళాడు. వెళ్ళి వాడు అక్కడ కాఫీయో టీయో తాగుతున్నాడు. వచ్చి, గోల్డెన్ నిప్పుడు పెన్ అండి ఇది, గోల్డెన్ టిప్పుడు పెన్ను, మీకు 5 రూపాయల బదులు 3 రూపాయలుగా ఇస్తాను, తీసుకుంటారా అంటూ వెనకాల పడ్డాడు. వాడు ఏం చేశాడో తెలిసినా, పెన్ను రాష్ట్రంలో చూసుకుంటూ ఆ ఇంక్ ప్యాడ్ తీసుకుని ప్యాడ్ మీద తీసుకుని పాపం శుభ్రంగా తన సంతకం పెట్టాడు. ఆ ప్యాడ్ తీసుకున్నాడు ఇన్స్పెక్టరు. బయటికి రాగానే విధులు కొట్టాడు సంతకాన్ని బట్టి. అంటే అలవాటైపోయిందనమాట వాడికి. ఇగో ఇది ఇలాంటి దాని పేరు తర్కమని. దీంట్లోంచి మీమాంసకు సంబంధించి ఎన్ని ఉంటాయి, కొంచెం శాస్త్రం తెలిసిన వాళ్ళు అడగండి, వాళ్ళు బాగా చెప్తారు. అది సంగతి. అలాగే తర్వాత ఉన్నది పురాణము, ధర్మశాస్త్రం అని చెప్పాం కదా. పురాణములో 18 ధర్మశాస్త్రాలు ఉంటాయి. ఇగో ఇన్ని రకాలుగా అంటే చూడండి, ఓంకారం ఒక్కటి నుంచి ఎన్ని వచ్చాయో చూడండి. ఇది అంచేత ఈ నవపది అన్నప్పుడు సాంఖ్యమని ఇవన్నీ చెప్పి, గాంధర్వ వేదం సామవేదం నుంచి, ఆయుర్వేదం అధర్వణ వేదం నుంచి, ధనుర్వేదం మనకి ఎక్కడి నుంచి అంటే యజుర్వేదం నుంచి. ఇలాగా ఇది అంటే ఒక్క అక్షరం నుంచి వేదాలు ఎలా వచ్చాయి, ఇది విశేషం. వీటికి సంబంధించిన రహస్యాలు కొన్ని మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.